అదితి తన క్లాస్లో ఎంతో చురుకైన అమ్మాయి. అందరికీ హెల్ప్ చేసే విద్యార్థిని. ఎవరికైనా హోంవర్క్లో సహాయం కావాలన్నా, ప్రాజెక్ట్లో సలహాలు కావాలన్నా, చివరకు పుస్తకాలు మోయడంలో సహాయం కావాలన్నా తను ఎప్పుడూ ముందుండేది. తోటి క్లాస్మేట్స్ అందరూ తనను ఎంతో ఇష్టపడేవారు. కానీ కొంతకాలానికి అదితి అలసిపోయి ఎంతో ఒత్తిడికి గురైంది. ఒకరోజు ఆమె అధ్యాపకురాలు అదితిని చూసి, ఎందుకలా అలసిపోయినట్టు ఉంటున్నావు అని అడిగింది. అదితి బాధతో, అందరూ నా సహాయం కోరేవారే, అందుకు నేను ఒప్పుకోకుండా ఉండలేను అని చెప్పింది. అధ్యాపకురాలు చిరునవ్వుతో ఒక నీటి గ్లాసును అదితికి ఇచ్చి, ఈ టేబుల్ పైన ఉన్న గ్లాసులన్నిటిలో నీటిని పోయమని అదితికి చెప్పింది. అదితి ఒక్కొక్క గ్లాసులో నీటిని పోయడం ప్రారంభించింది. కానీ కొంత సమయానికి ఆమె చేతిలో ఉన్న గ్లాస్ ఖాళీ అయింది. అప్పుడు అధ్యాపకురాలు అదితికి అర్థమయ్యేలా చెప్పింది. నీవు నీ శక్తికి మించి ఇస్తూనే ఉంటే చివరకు నీలో ఏమీ శక్తి ఉండదు. కొన్నిసార్లు కాదు, కుదరదు అని చెప్పడమే నీకు మంచిది. ఆ రోజు నుంచే అదితి సరిహద్దులు పెట్టుకోవడం నేర్చుకుంది. తనకు తానే సమయం కేటాయించుకుంది. తన శక్తి ఉన్నప్పుడే ఇతరులకు సహాయం చేసేది. కథలోని నీతి: ఎలాగైతే ఖాళీ గ్లాస్ నుంచి నీరు పోయలేమో, అలానే తనకు తాను చూసుకోకపోతే ఇతరులకు సహాయం చేయలేము.